హాయ్ గైస్, ఈరోజు మనం ఏం చేద్దామంటే హుక్స్లో ఎయిటీన్త్ వర్షన్ రియాక్ట్లో వచ్చిన ఒక కొత్త హుక్ గురించి క్లారిటీగా తెలుసుకుందాం. The hook name is the use sync external store అని చెప్పని ఒక హుక్ గురించి తెలుసుకుందాం. సో మనం ఫస్ట్ ఏం చేద్దామంటే let us go with మన డ్రైవ్ ఏదైతే ఉందో ఆ డ్రైవ్లో మనం ఆల్రెడీ హుక్స్ అనేది మనం ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి వర్క్ చేస్తున్నాము. ఇది ఆల్రెడీ నేను గిట్ హబ్లో రిపాజిటరీలో కూడా దీన్ని పోస్ట్ చేశాను. సో నేను దీన్ని గిట్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ దీన్ని కమాండ్ ఓపెన్ చేసుకుందాం, then code space dot కొడదాం. So before going the topic, నా వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు అవైలబుల్ అయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ మందికి ఈ సబ్జెక్ట్ ఎక్స్పాన్షన్ అయినట్టు అయింది. సో మీకు ఏదైనా కరెక్షన్స్ ఉన్నా, నేను చెప్పే వే ఆఫ్ టీచింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు కామెంట్ చేస్తే నాకు విషయం తెలిసిద్ది. Then I will correct that and some more ఎక్స్టెన్షన్గా నేను ఏదైనా వర్క్ చేయడానికి పాసిబుల్ అయింది. Okay, let us move on to the topic. This is the ఈ హుక్స్ అన్ని మనం చేసాము. మనకి పెండింగ్ ఏమేమి హుక్స్ ఉన్నాయి అనేది ఒకసారి డిస్కస్ చేసి let's move on that. ఇక్కడ యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్ సింక్ అనేది ఒకటి పెండింగ్ ఉంది, అండ్ వచ్చేసి యూజ్ ఇన్సర్షన్ ఎఫెక్ట్ హుక్ అనేది ఒకటి పెండింగ్ ఉంది, and use imperative handle hook అనేది ఒకటి పెండింగ్ ఉంది. ఇక రిమైనింగ్ అన్నీ కూడా మనం ఆల్రెడీ చేసాము, ఆ వీడియోస్ ప్రీవియస్ ఉన్నాయి. ఈ త్రీ కూడా నేను ఫినిష్ చేసి వీటన్నిటిని కూడా ఆల్ హుక్స్ని ఒకే వీడియో కింద కూడా రిలీజ్ చేస్తాను. So today we will discuss about the use external sync hook. ఆ నేమ్లోనే మనకు ఒక పేరు ఉంది. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇండెక్స్ డాట్ జేఎస్ అనే ఫైల్ తీసేసుకుందాం. ఆర్ఏఎఫ్సి రియాక్ట్ యారో ఫంక్షన్ తీసుకుందాం. ఆర్ఏఎఫ్సి ఆటోమేటిక్గా మనకి బాయిలర్ టెంప్లెట్ వచ్చేసింది. So let's we discuss use external store sync hook అంటే అర్థం ఏంటంటే ఎక్స్టర్నల్ డేటాని మన ప్రోగ్రాంలోకి, మన కాంపోనెంట్లోకి సింక్ చేయడం కోసం ప్రొవైడ్ చేయబడ్డ ఒక హుక్కే ఇది. రియాక్ట్ ఎయిటీన్లో మనకి ఇంట్రడ్యూస్ చేశారు. This is the external store sync అంటాం అనమాట. అంటే అర్థం ఏంటంటే ఎక్స్టర్నల్ స్టోర్ అంటే అర్థమైంది జనరల్గా మనకి ఎక్స్టర్నల్ స్టోర్ ఏముంటాయి, రిడక్స్ కానీ జస్ట్ అండ్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ మేనేజ్మెంట్ లైబ్రరీస్. సో వాటిల్లో ఉన్న డేటాని మన కాంపోనెంట్లోకి అప్డేట్ జరిగినప్పుడే తీసుకొచ్చుకోవడానికి, అంటే మీనింగ్ ఆఫ్ మనం ఇక్కడ స్టేట్ మెయింటైన్ చేయం. స్టేట్ మెయింటైన్ చేయకుండా అంటే యూజ్ స్టేట్ అనే హుక్ని యూజ్ చేయకుండా ఆ స్టేట్ స్టోర్ యొక్క స్టేట్లో వేరియబుల్ ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో అది ఆటోమేటిక్గా మన కాంపోనెంట్లో రిఫ్లెక్ట్ అవ్వటం కోసం మనం వాడే ఒక హుక్నే యూజ్ సింక్ ఎక్స్టర్నల్ స్టోర్ అంటాం. నేను ఒక టూ ఎగ్జాంపుల్స్ మనకి చెప్తాను. ఇక్కడ ఫస్ట్ మనం దీనికి వెళ్ళే ముందు మనం దీని యొక్క సింటాక్స్ గురించి తెలుసుకోవాలి. బేసికల్గా నేను ఇక్కడ కామన్గా రాస్తాను ఒక ముస్టాక్ బ్రాకెట్స్ మధ్యలో రాస్తాను, ఇది జావా స్క్రిప్ట్ కాబట్టి. లెట్స్ దాని సింటాక్స్ ఎలా ఉంటుందంటే, first that is the use. What about that sync, use sync external store. When you open that, ఇక్కడ పారామీటర్స్ చూడండి. First parameter is the subscriber, అంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము ఆ యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్ అని చెప్పనే ఒక హుక్ని. ఈ సబ్స్క్రైబ్ కింద మనం ఏం పంపిస్తాము? What we are need of to pass the ఆ హుక్. హుక్లోకి మనం ఏం పంపించాలనుకుంటున్నాము? సబ్స్క్రైబ్ని పంపించాలనుకుంటున్నాము, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత మనం నెక్స్ట్ పారామీటర్ ఏముంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అని రాసుకున్న తర్వాత ఆ సబ్స్క్రైబ్ తర్వాత మనం నెక్స్ట్ పాస్ చేసే పారామీటర్ ఏముంటుంది అంటే కాల్ బ్యాక్ ఫంక్షన్ ఉంటుంది. ఏముంటుంది? Call back function. ఈ సబ్స్క్రైబ్ అనేది ఏంటిది? ఇది ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్. ఫస్ట్ ఈ కాల్ బ్యాక్ ఫంక్షన్ ఎప్పుడైతే ఎగ్జిక్యూట్ అవుతుందో, whenever it will be finish the execution of the first call back function, then it should be call the second call back function. Two call back functions రాసుకుంటాము. That A function రాసుకుంటాం అనేది మనం ఇష్టం వచ్చిన పేరుతో మనం పెట్టుకోవచ్చు. నేను దీన్ని ఏమేమి పెట్టి రాస్తాననేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టోటల్గా అల్టిమేట్గా యూజ్ సింక్ ఎక్స్టర్నల్ స్టోర్లో ఎన్ని పారామీటర్స్ మనం పాస్ చేస్తామంటే టూ పారామీటర్స్ పాస్ చేస్తాము. It returns one value. What is that value? Is the store updated value. Okay, so ఇప్పుడు మనం సింపుల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏం చేద్దామంటే, మన స్క్రీన్ని రీసైజ్ చేసినప్పుడు whenever the screen is resize, ఆ స్క్రీన్ యొక్క విడ్త్ని మనకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయాలి. That is the target. So కాబట్టి ఫస్ట్ మనం ఏం చేసాం, ఇక్కడ యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్ని ఇంపోర్ట్ చేసుకున్నాము. ఫస్ట్ ఏం చేయాలి మనం, ఏదైతే మన మెయిన్ ప్రోగ్రామ్ ఉంటుందో ఈ ప్రోగ్రామ్ లోపల మనం ఏదైతే ఈ మెయిన్ ప్రోగ్రాంలో మనం రాసుకున్నామో ఈ ప్రోగ్రాంలో మనం ఒక కాన్స్టెంట్ వేరియబుల్ని డిఫైన్ చేసుకుంటాం. ఎందుకని ఆ కాన్స్టెంట్ వేరియబుల్ నుంచే కదా మనం సబ్స్క్రైబ్ చేసుకునేది. ఏదైతే ఆ ఫంక్షన్ మనం రాసుకుంటున్నామో అక్కడ మనం ఏం చేద్దామంటే ఇక్కడ let's we can write constant. So I go with screen width కావాలి. సో కాబట్టి I can take the variable name is the screen width, that variable name, and is equal to use sync external store. External నుంచి స్టోర్ చేసుకుంటున్నాం డేటాని. So I have to write two methods. One is the first I want to get the screen width. ఎప్పుడు whenever it will be, what will be written, it's a function. The function should be written a size. So కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, ఇక్కడ యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్స్లో ఒక కాల్ బ్యాక్ రాసుకుందాం, సబ్స్క్రైబ్ ఫంక్షన్ రాసుకుందాం. నేను ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, మీరు సబ్స్క్రైబ్ అని అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫస్ట్ కాల్ బ్యాక్ కాబట్టి దాని పేరు మనం అది వాడు ఆల్రెడీ వాడు మెన్షన్ చేసినప్పుడు ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నారు, యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్స్లో సబ్స్క్రైబ్ అనేది ఒక ఫంక్షన్ అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాడు. ఆన్ స్టోర్ చేంజ్ అయినప్పుడు ఆ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అవుతుంది. తర్వాత ఫంక్షన్ పేరు ఏంది, get the snapshot. Get the snapshot అంటే అర్థమైంది, అప్పుడు మనకి ఏదైతే స్క్రీన్ అప్డేట్ అవుతుందో ఆ స్క్రీన్ యొక్క విడ్త్ని మనకి తీసుకొని రావటం కోసం మనం వాడే ఒక స్నాప్ షాట్ అనేది మెథడ్. ఇవి రెండు కూడా సబ్స్క్రైబ్ అనేది కాల్ బ్యాక్ ఫంక్షనే, స్నాప్ షాట్ అనేది కూడా కాల్ బ్యాక్ ఫంక్షనే. మనకి ఎలా తెలుస్తుంది రెండు కాల్ బ్యాక్ ఫంక్షన్స్ అని? ఇక్కడ చూడండి, this is the key.
And second one is the value. The value should be a function. And get snapshot అనేది కూడా ఒక key. The the key value is the callback function. So కాబట్టి we should read the two callback functions. It should be execute one by one. Whenever, whenever the first callback is finished, then the second callback is executed. These two are update the external data, external store data. So నేను ఇంకొక సమ్ మోర్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. ఇది సింపుల్ వేలో ఫస్ట్ దీన్ని చూసిన తర్వాత మనం దాని దగ్గరికి వెళ్దాం. సో ఫస్ట్ నేను ఏం చేయాలి, ఇప్పుడు విండో నుంచి ఒక ఈవెంట్ లిజనర్ని యాడ్ చేసుకొని ఆ ఈవెంట్ లిజనర్ ఎప్పుడైతే ఎగ్జిక్యూట్ అయిపోయి ఆ కరెంట్ పొజిషన్లో ఉన్న విండో యొక్క విడ్త్ని నేను తీసుకొచ్చుకోవాలి. అంటే ఒక ఫంక్షన్ రిటర్న్ చేయాలి. ఆ ఫంక్షన్ రిటర్న్ చేసినప్పుడు ఏం జరగాలి మనకి, ఆటోమేటిక్గా ఈ సబ్స్క్రైబ్లోకి మనం ఏదైతే ఒక ఫంక్షన్ మనం కాల్ బ్యాక్ ఫంక్షన్ మనం రాసుకుంటామో ఆ కాల్ బ్యాక్ ఫంక్షన్ మనకి ఆటోమేటిక్గా టూ పారామీటర్స్ ఉంటాయి కదా జనరల్గా మనకి ఎప్పుడు కూడా విండో యాడ్ ఈవెంట్ లిజనర్ అని చెప్పి నేను రాసినప్పుడు ఒకటి ఆ లిజనర్ యొక్క ఈవెంట్ ఏందో చెప్పాలి, రెండోది కాల్ బ్యాక్ ఫంక్షన్ ఏది ఎగ్జిక్యూట్ అవ్వాలనేది చెప్పాలి. సో కాబట్టి first we should write one function. నేను ఆ ఫంక్షన్ పేరు సబ్స్క్రైబ్ అనే పెట్టుకుంటున్నా, ఎందుకంటే కీ నేమ్ అదే వాడాడు, నేను కూడా అదే వాడుకొని వెళ్తే it's a better and my feeling. So get snapshot, ఇక్కడ కూడా చూడండి సబ్స్క్రైబ్ అనేది మొత్తం small letter, but get snapshot అనేది మటుకు స్మాల్ లెటర్ కాదు, first small second subsequent capital. ఇది మనకు ఒకసారి బేసిక్ రూల్స్ తెలిస్తే చాలా ఈజీ. ఎప్పుడు కూడా సింగిల్ వర్డ్ ఉన్నప్పుడు మొత్తం లోయర్ కేస్ వాడతాము, మోర్ దెన్ వన్ వర్డ్ ఉన్నప్పుడు we can use the first letter small and second subsequent should be used capital అంటాం. So okay, let's this is the screen width get చేయడానికి. సో ఈ స్క్రీన్ విడ్త్ గెట్ చేయాలంటే మనకి ఇప్పుడు రెండు ఫంక్షన్స్ రాయాలి. So first I go with function subscribe అనే ఫంక్షన్ రాసుకుంటున్నాను. ఈ సబ్స్క్రైబ్లో ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్ కావాలి. We can pass the call back function. Let's open. So మనం ఇక్కడ ఏం చేయాలి, విండోకి ఒక లిజనర్ని యాడ్ చేయాలి. ఎందుకని మన యొక్క విండోస్ యొక్క విడ్త్ ఎప్పుడైతే రీసైజ్ అవుతుందో, ఇది ఎప్పుడు whenever the page is load automatically the subscribe will be execute అయిపోతుంది. అది ఎందుకని ఫస్ట్లోనే మనకు ఎప్పుడైతే స్క్రీన్ విడ్త్ అనేది ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అయింది రెండర్ అయినప్పుడు రెండర్ అయినప్పుడే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ కాల్ అవుతుంది. దాంట్లో మనకి ఏం కావాలంటే window dot add event listener అని చెప్పని పెడుతున్నాం. ఆ ఈవెంట్ పేరు ఏం పేరు అంటే మనం రాసే పేరు రీసైజ్. అంటే whenever the screen is resize we will get the width of the screen. Then what we are passing the callback function, the callback function we can call. So that's then ఏం చేయాలి, ఇప్పుడు మనం రిటర్న్ చేయాలి. ఏం రిటర్న్ చేయాలి, కాల్ బ్యాక్ ఫంక్షన్ రిటర్న్ చేయాలి. That's why we can return a function, anonymous function. We don't need to function name. First window dot remove event listener. ఎందుకని ఫస్ట్ మనం ఈవెంట్ లిజనర్ ద్వారా ఒకటి ఈవెంట్ యాడ్ చేసాము. దీన్ని ఏమంటామంటే జస్ట్ లైక్ చెప్పాలంటే మనం మెమరీ అలొకేట్ చేస్తున్నాము, మన పని అయిపోయింది. ఆ తర్వాత మెమరీ అలొకేట్ చేసిన మెమరీని మనం we should clear. Clear చేయకపోతే ఏమైందంటే అది ఆల్రెడీ యాడ్ అయిపోయే ఉంటుంది పొద్దుగూకులు, అప్పుడు ఆ ఈవెంట్ మనకి వేస్ట్. డైనమికల్గా ఒక ఈవెంట్ని మనం యాడ్ చేస్తున్నాము, ఎట్ the parallelly ఈవెంట్ని మనం రిమూవ్ చేసేసి కాల్ బ్యాక్ ఫంక్షన్ని మళ్ళీ రిటర్న్ చేసేస్తున్నాం. సో then ఆ తర్వాత ఈ ఫంక్షన్ మనం ఎక్కడ కాల్ చేయాలి? సో ఈ ఫంక్షన్ ఎప్పుడు మనకి అవసరమైంది? Then the basic they are given the another call back function is called get snapshot. Get snapshot అనే ఫంక్షన్ మనం రాసుకొని ఈ ఫంక్షన్లో ఏం చేస్తామంటే రిటర్న్ ఆల్రెడీ మనకి ఏంది స్టోర్లోకి వాల్యూ తెచ్చేసుకుంది, window dot inner height. Inner height అంటే మనకి ఏమైంది, ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఈ ఈ పేజ్ రెండర్ అవుతుందో ఈ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ కాదు, ఈ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ కాదు, just the both functions will be create అవుతాయి. కానీ ఇక్కడ స్క్రీన్ విడ్త్ దగ్గర is equal to use sync external stores అనే మనం హుక్ని ఎప్పుడైతే మనం ఇంపోర్ట్ చేసుకొని టూ కాల్ బ్యాక్ ఫంక్షన్స్ మనం పాస్ చేసామంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సబ్స్క్రైబ్ ఏం చేస్తుందంటే మన స్క్రీన్ యొక్క విడ్త్ని, కరెంట్ స్క్రీన్ యొక్క విడ్త్ని మెమరీలోకి గెట్ చేసుకుంటుంది. సో ఎందుకంటే అప్పుడు పొజిషన్లో ఉన్న విడ్త్ ఎంత అనేది. సో దానికోసం మనం ఒక ఈవెంట్ని యాడ్ చేస్తున్నాం. That event is called resize అనే ఈవెంట్, దానికి కాల్ బ్యాక్ చేస్తున్నాం. రిటర్న్ కూడా మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ window dot remove event listener అని చెప్పని పెట్టి ఆ రీసైజ్ అనే ఈవెంట్ని మళ్ళీ రిమూవ్ చేసేస్తున్నాం. Then it should be return. Then next function ఏం ఎగ్జిక్యూట్ అయితే మనం ఇక్కడ కాల్ చేసింది, ఇది కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఉన్న పొజిషన్లో ఎక్స్టర్నల్ డేటా ఒక స్టేట్ని మనం తీసుకొచ్చుకున్నాము. గెట్ స్నాప్షాట్ అనే ఫంక్షన్ కాల్ అవుతుంది. అప్పుడు ఆ టైంకి స్క్రీన్ యొక్క విడ్త్ ఏదైతే మనకి రిటర్న్ స్టోర్లో ఉందో దాన్ని విండోస్ డాట్ ఇన్నర్ హైట్ అని చెప్పని కాల్ చేస్తే ఆ స్క్రీన్ విండో యొక్క హైట్ వస్తుంది. Then మనం ఇప్పుడు ఈ స్క్రీన్ విడ్త్ని స్క్రీన్ మీద మనం ప్రింట్ చేసుకోవచ్చు. ఎలా ప్రింట్ చేద్దామంటే హెచ్ వన్ అని చెప్పి రాద్దాం. సో స్క్రీన్ హైట్, మన విడ్త్ కదా ఇప్పుడు రాసింది, స్క్రీన్ విడ్త్, మన హైట్ కదా రాసింది అక్కడ. సో స్క్రీన్ హైట్ అని రాసుకుందాం. ఇక్కడ కూడా స్క్రీన్ విడ్త్ అనేది విడ్త్ తెచ్చుకోవచ్చు, హైట్ తెచ్చుకోవచ్చు, no issue about that height. Both కావాలన్నా రెండింటికి సింక్ రాసుకొని తెచ్చుకోవచ్చు, లేదా ఆబ్జెక్ట్ రిటర్న్ చేసుకొని దాన్ని స్ప్లిట్ చేసుకోవచ్చు, నో ఇష్యూ. సో ఇక్కడ మనం ఆబ్జెక్ట్ తీసుకున్నాం, అంటే జావా స్క్రిప్ట్ ఫంక్షన్ కాల్ చేయాలి కాబట్టి స్క్రీన్ హైట్ అని చెప్పని మనం రాసాం. Let's find. ఇప్పుడు ఈ ఈ హుక్ ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా మనకు తెలియాలంటే, సో ఎప్పుడైనా కానీ మనం ఏం చేయాలి, ఆ హుక్ ఎగ్జిక్యూట్ అవుతుందంటే మనం ఏం చేసామంటే యాప్ డాట్ జేఎస్లోకి ఆ హుక్ను కాల్ చేస్తున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ వర్క్ చేసినన్ని మనం ఏం చేసాం, కామెంట్ ఎట్లా పెట్టేసాం, దీన్ని కూడా కామెంట్లో పెట్టేద్దాం. So this also should be comment. ఇప్పుడు మనం రాసిన హుక్ పేరు ఏం పేరు, use external sync, use sync external store అనేది రాసాం మనం. Okay, let's we can import that hook. So use sync. Uh, what about that event name is the the class name source hooks use external sorry use external store. Use కూడా యూ కూడా క్యాపిటల్ పెట్టాము ఎందుకంటే కాంపోనెంట్ కాబట్టి. Use external U S E use external store and sync S Y N C H and hook H that close. So let us go with the format. Auto save లో ఉందో లేదో ఒకసారి చూద్దాం. Okay, this hook should be import. So that's why ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ import that hook name from dot hooks, hooks లో ఉన్న use. What about the external store sync hook? That's fine. Let's we can format the document automatically. It should be align all these things and semicolons also will be provided. Let's we can start the project. N P M run start. So ఇక్కడ ఈ ఈ ప్రాజెక్ట్లో నేను ప్రీవియస్ చేసిన నోడ్ మాడ్యూల్స్ అన్ని అన్ఇన్స్టాల్ చేశాను. సో మనకి ఏదైనా నోడ్ మాడ్యూల్స్ గిట్లో పుష్ చేసేటప్పుడు హెవీ అనుకున్నప్పుడు ఏం చేస్తాం, తీసేసుకుంటాం. Whenever we need of to run that project, ఏ అయితే మాడ్యూల్స్ మనం ఇక్కడ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నామో డిఫాల్ట్ మాడ్యూల్స్ అవన్నీ మనకి రన్ అవ్వాలంటే then N P M I అని చెప్పని కొడితే ఆటోమేటిక్గా it should be install. Once the packages install, then we can start the React. So బేసికల్గా use సింక్ ఎక్స్టర్నల్ స్టోర్ అనేది ఎందుకు వాడతామంటే ఎక్స్టర్నల్ డేటాకు సంబంధించిన స్టేట్ యొక్క వాల్యూస్ బేసికల్గా అయితే మనము రిడక్స్లోదో లేకపోతే అదర్ then ఇంకా ఏముండే మనకి ఈ రిడక్సే కాకుండా మనకి జస్ట్ అండ్ అని చెప్పిన ఒక టూల్ కూడా ఉంది. అది కూడా ఎక్స్టర్నల్ స్టోర్ మేనేజ్మెంట్ కోసం వాడుతుంటాము, గ్లోబల్ స్టోర్ మేనేజ్మెంట్ కోసం. ఆ లైబ్రరీస్లో ఉన్న స్టేట్ని మనం కాల్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అయింది, యూజ్ సింక్ ఎక్స్టర్నల్ స్టోర్ అనేది. So without use state, use state వాడకుండా whenever the value state value will change automatically ఈ యూజ్ ఎక్స్టర్నల్ స్టోర్ ద్వారా మనం డేటాని గెట్ చేసుకోవచ్చు. అయితే మనం ప్రెసెంట్ ఏంటంటే విండోలో ఉన్న స్టేట్ యొక్క వాల్యూని గెట్ చేసుకోవడానికి ఈ ఎగ్జాంపుల్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. సో దీనికంటే ఇంకా డెప్త్ కావాలనుకుంటే నేను ఇంకొక వీడియో విడిగా చేస్తాను. ఆ వీడియో వచ్చేసి ఏం చేద్దామంటే ఒక గ్లోబల్ స్టోర్ తీసుకొని దాంట్లో చేద్దాం. ఓకే, that another video కూడా నేను ఇంకొక పార్ట్ కింద రిలీజ్ చేస్తాను. ఓకే, ఎన్పిఎం రన్ స్టార్ట్ అని చెప్పని స్టార్ట్ చేద్దాం. So automatically the app dot J S will be executed. So let's wait. So external store, ఈ సింక్ బాగా గుర్తుపెట్టుకోండి. యూజ్ సింక్ ఎక్స్టర్నల్ స్టోర్ అనేది ఎందుకు వాడతామంటే it's a purpose of we can consistently subscribed based డేటాని యొక్క స్టేట్ యొక్క అప్డేట్స్ని మనకు తీసుకురావడానికి ఉపయోగపడుద్ది. An external store hook will be get the data consistently from subscripted functions అన్నమాట. So let's wait, it should be open. So wait a minute.
Right, local storage is loading. Yes, wait a minute, completely not builded, that's why it takes some time. So నేను నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చేస్తాను, ఒక రెడక్స్ స్మాల్ రెడక్స్ స్టోర్ తీసుకొని మనం ఇంప్లిమెంట్ చేద్దాము. ఇక్కడ ఏదో చిన్న బగ్ వచ్చింది మనకి. సో ఇక్కడ React hook external is called a function index, that is neither React function or component or custom React function name must be start with the upper case letter. Okay, that's okay, no problem. Let's we can go, the bug will be fixed and go the hooks and use external source లో ఇండెక్స్ అనేది మనం కంపల్సరీ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ చేయాలి. That is the indication. So let us go with this also starts with capital, and the name also we can take the index is the capital letter. That's fine. Now we can save that. Yes, we can save. Then we can compile. Now it should be success. Okay, let's we can open the page. Yeah, screen height is the five ninety-nine అంతే. When I reduce five seventy-one. ఇది కస్టమైజ్డ్ హుక్ టైప్లో మనకు వర్క్ చేస్తుంది. చూడండి, నేను రిఫ్రెష్ చేయగల ఫైవ్ సెవెంటీ వన్ ఉంది, ఎందుకంటే హైట్ మనం తెస్తుంది. When you reduce the this height, then automatically it should be reduce. So నాకు ఇదే దాన్ని ఎలా కావాలి, నాకు ఇంకొక దానికి ఈ హైటే కాకుండా విడ్త్ కూడా కావాలనుకుంటే how you can modify to that. Okay, so then మనం ఏం చేద్దాం, ఇక్కడ ఇక్కడ ఏం చేస్తుంది, విండో ఈవెంట్ లిజనర్ రీసైజ్ చేసినప్పుడు విండో ఆటోమేటిక్గా రీసైజ్ కాల్ బ్యాక్ ఎగ్జిక్యూట్ అయిపోయినప్పుడు ఇక్కడ రిటర్న్ ఏం చేస్తుంది, విండోస్ డాట్ ఇన్నర్ హైట్ ఒకటే వస్తుంది స్నాప్ షాట్లో. నేను ఇక్కడ ఏం చేస్తానంటే I want to return an object, I want to return an object or an array. So let's comma I go with window dot inner width also I will return. Single array నేను రిటర్న్ చేస్తున్నాను. సింగిల్ యారే రిటర్న్ చేసినప్పుడు స్క్రీన్ విడ్త్ అనేది మనకి ఆటోమేటిక్గా రాదు కాబట్టి ఈ గెట్ స్నాప్ షాట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు వచ్చేది ఏంది, ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ డాట్ ఏం వస్తుంది మనకి, ఇక్కడ మనకి రిటర్న్ వచ్చిన దాన్ని దేంట్లో స్టోర్ చేసుకుందాం, ఈ ఏదైతే మనం వేరియబుల్ పెట్టుకున్నామో ఆ variable dot inner height first argument. That's we can go with array కాబట్టి we can go with of zero, that is the screen height. And next heading కూడా తీసుకుందాం. We can copy this and we can also paste. Then I go with width. అక్కడ మనం ఆబ్జెక్ట్గానే పంపించుకోవచ్చు, లేకపోతే we can also ఇక్కడ మనం విండోస్ యొక్క రిటర్న్ వచ్చింది, ఇక్కడ స్క్రీన్ హైట్ అనే దానికంటే విండో సైజ్ అని చెప్పని పెట్టుకుందాం. సో ఈ విండో సైజ్ అనే దాని యొక్క జీరో పొజిషన్లో ఉన్నదాన్ని సెకండ్ పొజిషన్లో ఉన్నదాన్ని మనం తీసుకొచ్చుకుంటాం. That's okay. లేదంటే డైరెక్ట్గా డీస్ట్రక్చర్ కూడా చేసుకోవచ్చు. అది కూడా ఎలా నేను చూపిస్తాను మీకు. No worries. Let's come back to the screen. ఇక్కడ మనం రిఫ్రెష్ చేస్తే ఏమవుతుంది, రెండు వచ్చి ఎగిరిపోతున్నాయి, రెండు వస్తున్నాయి. తర్వాత ఏమవుతుంది, it's disappear అయిపోతుంది. So that's what is the problem we will check. Zero one, we are passing the two arguments, inner dot width zero and one, window size అనే ఆబ్జెక్ట్ వస్తుంది. సో ఫస్ట్ అసలు ఇది విండో సైజ్ అనే అరే మనకి ప్రాపర్గా వస్తుందా లేదా అనేది let us we check that. Okay, let's ఏం చేద్దాం మనం ఇక్కడ console dot log of window size. So window size అనేది కన్సోల్ లాగ్ చేద్దాము. Let's we come back to the screen. ఇక్కడ మనం ఏం చేద్దామంటే స్క్రీన్ని ఇన్స్పెక్ట్ చేద్దాము. బగ్ ఏం వస్తుందో, పాసిబుల్ రెండు ఆర్గ్యుమెంట్స్ పాసిబులా కాదా అనేది మనం చెక్ చేయడం కోసం. Yes, it's fine. Zero and one length both are will be coming, both are will be zero and one, that's fine. But why this will be maximum updated depth extended? This can be happen when the component repeatedly calls the set state inside. Yes, exactly. This is the biggest problem. What is that problem అంటే ఇక్కడ ఏమవుతుందంటే రెండు స్టేట్స్ని ఒకేసారి అప్డేట్ చేయలేదంట. ఇది అప్డేట్ అయినప్పుడు అది అప్డేట్ అవుతుంది, అది అప్డేట్ అయినప్పుడు ఇది అప్డేట్ అవుతుంది. అలా ఏమవుతుందంటే అన్లిమిటెడ్గా ఆ విడ్త్లు అనేవి, అంటే హైట్ విడ్త్ అనేది అప్డేట్ జరగటం వల్ల అది repeatedly it's calling the state updating. That's why it's a problem అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేసాం, ఇక్కడ ఓన్లీ వన్ తీసుకొచ్చుకుంటే సరిపోయింది. ఇన్నర్ విడ్త్ అనేది ఒకటి రిటర్న్ చేసుకున్నామంటే then మనం డైరెక్ట్గా ఈ విండో సైజుని మనం విడ్త్ అనే దాని కింద పెట్టుకుందాం. స్క్రీన్ విడ్త్ అనే పెడదాము, స్క్రీన్ విడ్త్. అప్పుడు ఏం చేయాలి, టూ హుక్స్ వాడుకొని ఒకటి విడ్త్ కోసం ఇంకోటి హైట్ కోసం మనం మెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది. Okay, that's fine. Now it's working. Let's come back. That is the problem. If you are trying to getting the two state variables at a time, ఒకటి అప్డేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా రెండో స్టేట్ అప్డేట్ అయింది, రెండో స్టేట్ అప్డేట్ అయినప్పుడు మళ్ళీ ఫస్ట్ స్టేట్ అప్డేట్ అయింది. ఎందుకని ఎవ్రీ స్టేట్ చేంజ్ అయినప్పుడల్లా స్క్రీన్ రీరెండర్ అయిపోతుంటుంది. అలా రీరెండర్ అయినప్పుడు కంటిన్యూటీ రెండర్ అవుతుంది. దాన్ని మనం ఒకసారి ఎగ్జిక్యూట్ అయిపోయి వాడితేనేమో మళ్ళీ యూజ్ ఎఫెక్ట్ వాడి వాడితే మళ్ళీ దానికి ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి ఇంకొక కావాలంటే ఇంకొక హుక్ తీసుకొని దాని విడ్త్ను మనం గెట్ చేసుకోవచ్చు. సో ఇదే దాన్ని మనం ఏం చేయొచ్చు, let us take that also. ఇంకొక హుక్ తీసుకొని ట్రై చేద్దాం. That also screen width కాస్త హైట్ అని పెట్టుకుందాం, హైట్ అని పెడదాం. So is it possible or not, that's we will check. ఇక్కడ మనం గెట్ స్నాప్ షాట్ అనేది గెట్ స్నాప్ షాట్స్ అని చెప్పని పెట్టుకుంటాను. I can write another function. రెండింటికి రీ Render జరుగుతుంది. ఇక్కడ స్నాప్ షాట్స్ అనే కాల్ చేస్తాను. ఇక్కడ ఇన్నర్ హైట్ అని పెట్టుకుంటాను నేను. Okay, that's fine. So ఇక్కడ స్క్రీన్ హైట్ అని పెట్టేసుకున్నా. Let us copy this thing also and we can paste. I go with screen height and paste it. So ఇప్పుడు ఫస్ట్ విడ్త్ వచ్చింది. This is the width, W I D T H, and this is the height. Let's come back. Is it working or any problem will be raise? Yes, now it's working. So ఎందుకని రెండు హుక్స్ తీసుకున్నాము. సో ఎప్పుడైతే రీసైజ్ చేస్తున్నామో చూడండి. So when you can resize this, if if you're using the horizontally, vertically, both sides it will be getting the screen size. So జనరల్గా దీన్ని ఒక ఇంటర్వ్యూలో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు ఈ మధ్య కాలంలో. I'm facing that also. ఒక ఇంటర్వ్యూలో ఏమడిగారంటే how can you get the screen sizes అని చెప్పి అడిగారు. సో దాన్ని మనం ఇంకొక రకంగా రాయొచ్చు, but this is also one of the way we can get the external external స్టోర్లో నుంచి ఒక స్టేట్ డేటాని మనం లోకల్గా తీసుకొచ్చుకోవాలంటే ఈ ఫంక్షన్స్ ఉపయోగించి మనం చేయొచ్చు. That hook is called useSyncExternalStore అని చెప్పిన హుక్ను ఉపయోగించుకొని టూ కాల్ బ్యాక్ ఫంక్షన్స్ ద్వారా first call back function event generate చేసిద్ది. ఎప్పుడైతే ఈవెంట్ జనరేట్ అవుతుందో, ఎప్పుడు జనరేట్ అయింది, whenever the subscriber change అంటే రీసైజ్ చేసినప్పుడల్లా ఇది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇమీడియట్లీ స్నాప్ షాట్ కాల్ చేస్తుంది. స్నాప్ షాట్ దాని యొక్క విడ్త్ని గెట్ చేస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సబ్స్క్రైబ్ స్నాప్ షాట్ అనేది it's not a fixed. The both are will be pre definedly who are provides the useSyncExternalStore అనే దాన్ని మనకి రియాక్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఆ రియాక్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేసినప్పుడు రెండు కీ వాల్యూస్ ఇచ్చారు ఆ కాల్ బ్యాక్ ఫంక్షన్స్కి. One is the subscribe and one is the get snapshot అని. ఇక్కడ అదే నేమ్స్ పెట్టుకోవాలని లేదు, మన ఇష్టం వచ్చిన నేమ్స్ పెట్టుకున్నా it should be execute, that should be remember. ఇక్కడ మనం గెట్ స్నాప్ షాట్స్ అని పెట్టుకున్నాం కదా హైట్ రిటర్న్ చేయడానికి, that also will be working. So కాబట్టి ఈ హుక్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కన్సిస్టెంట్గా ఎక్స్టర్నల్ స్టోర్లో ఉన్న స్టేట్ అప్డేట్ అయినప్పుడల్లా డేటాని తీసుకురావడానికి ఉపయోగపడింది without using the useState. ఇక్కడెక్కడ మనం ప్రాజెక్ట్లో యూజ్ స్టేట్ అనేది యూజ్ చేయలేదు. ఓకే, that's so నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు ఈ వీడియోని నెంబర్ ఆఫ్ పర్సన్స్కి షేర్ చేస్తే సో బాగా రీచ్ అయితే నాకు బెనిఫిట్ ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెట్టగలను. ఒక త్రీ ఫోర్ డేస్లో నేను I will start with Node J S complete Node J S with Express J S మొత్తం కూడా సిరీస్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో ఎప్పటికప్పుడు చేసి పెట్టకుండా ముందుగానే వీడియోస్ అన్ని చేసి డైలీ రిలీజ్ చేద్దాం అనే ప్లాన్ తోటి ఆగాను. సో ఇంకో టూ హుక్స్ మనకి పెండింగ్ ఉన్నాయి. ఆ టూ హుక్స్ కూడా ఫినిష్ చేసి టోటల్ హుక్స్ మొత్తాన్ని కలిపి ఒకటే వీడియో కింద రిలీజ్ చేస్తాను. Okay, that's okay, bye all. So please subscribe and share my video. Okay, bye.